సాయిరామ్. నేను మీ అశోక్ మహారాజ్. రెండు వేల ఇరవై నాలుగు ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. కర్కాటక రాశి వారికి నూతన సంవత్సరము సకల శుభాలు అందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ బటన్ యాక్టివేట్ చేయండి. వీడియోని చివరిదాకా చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. కర్కాటక రాశి వారికి ప్రధాన గ్రహాలు అంటాం. అంటే ప్రధాన గ్రహాలు అంటే రాహు, ketu, శని, గురు భగవానులు. వీళ్ళల్లో అంటే ఎక్కువ నిడివి కాలం కలిగినటువంటి గ్రహాలుగా చెప్పబడుతుంది. మిగిలిన ఎనిమిది గ్రహాలు మనము ప్రతి నెల మాస ఫలితాలలో వాటి యొక్క స్థాన చలనాలు, వాటి యొక్క దిశలు బట్టి మనం చెప్పుకుంటాం. ఈ యొక్క ముఖ్యంగా చెప్పాలంటే ఈ ప్రధాన గ్రహాల్లో రాహు కేతులకు సంబంధించినటువంటి ప్రభావము కర్కాటక రాశి వారికి ఏ విధంగా ఉంటుంది, అదేవిధంగా దానికి కావాల్సినటువంటి పరిహారం అనేటువంటి వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి. స మా ప్లేలిస్ట్లో సెర్చ్ చేసి గమనించగలుగుతారు. ఇంకా గ్రహస్థితి ఎలా ఉందని గమనించినట్టయితే మూడో ఇంట్లో ketu భగవానుడు, అష్టమ స్థానంలో అష్టమాధిపతి శని భగవానుడు, అదేవిధంగా వచ్చేసి రాహు భగవానుడు భాగ్యస్థానంలోనూ, దశమ స్థానంలో వచ్చేసి రాజ్యాధి రాజ్యస్థానంలో వచ్చేసి గురు భగవానుడు, లాభస్థానంలో కూడా ఈ సంవత్సరం మధ్యలో నుంచి శుభగ్రహమైనటువంటి గురు భగవానుడు స్థానచలనం అనేది జరుగుతుంది. మరి ఈ యొక్క గ్రహస్థితిని ఎలా ఉండబోతుంది ఈ యొక్క కర్కాటక రాశి వారికి గమనించినట్లయితే కర్కాటక రాశి వారికి ఉద్యోగంలో ప్రమోషన్స్ రావడం అనేది జరుగుతుంది. స్థిరమైనటువంటి ఆదాయాన్ని ఏర్పరచుకోవడం అనేది జరుగుతుంది. అదేవిధంగా వ్యాపారస్తులకి తమ వ్యాపారాన్ని విస్తరించే ప్రయత్నం చేస్తారు. గతంలో వ్యాపారంలో చిక్కులన్నీ కూడా క్రమంగా తొలగిపోతాయి. స్థిరాస్తి వ్యవహారాలన్నీ కూడా కలిసి వస్తాయి. గతంలో స్థిరాస్తికి సంబంధించిన ఏదైనా కోర్టు వ్యవహారాలున్నా లేదంటే వివాదాలున్నా అవన్నీ కూడా క్రమంగా తగ్గుతాయి. సంఘంలో గౌరవం పెరుగుతుంది. నూతన వ్యాపారము లేదా నూతన ఉద్యోగం కోసం ఎవరైతే ప్రయత్నం చేస్తారో వారికి ఉద్యోగ యోగం ఉంటుంది. ఆర్థిక అభివృద్ధి ఉంటుంది. అదేవిధంగా మిత్రుల యొక్క సహాయము లేదంటే సలహాలు, సూచనల ద్వారా మీ యొక్క ప్రణాళికల్ని విజయవంతం చేసుకోగలుగుతారు. అంటే వారి యొక్క సహాయ సూచనలు మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. నూతన వ్యక్తుల యొక్క పరిచయాలు ఏర్పడతాయి. అవి కూడా మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. విద్యార్థులు విద్యలో రాణించగలుగుతారు. పోటీ పరీక్షల్లో ముందుంటారు. అదేవిధంగా వచ్చేసి ఉద్యోగంలో కానీ లేదంటే వ్యాపారంలో కానీ ఉన్నటువంటి చిక్కులు ఏవైతే ఉంటాయో సమస్యలు అవన్నీ క్రమంగా తొలగిపోతాయి. వ్యాపార అభివృద్ధి అనేది కలుగుతుంది. వివాహాది శుభకార్యాల ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. అది కేవలం వివాహమే కాదు, వాహన కొనుగోలు, స్థిరాస్తి కొనుగోలు ఇవన్నీ కూడా శుభాలే కదా. మరి ఇటువంటి శుభాలన్నీ కూడా మీకు అందుతాయి. కానీ ఇక్కడ అష్టమ స్థానంలో శని భగవానుడి యొక్క ప్రభావము. ఈ విషయాన్ని గమనించినట్లయితే వీరికి అష్టమ శని ప్రభావం అనేది ఉంటుంది. ఈ అష్టమ శనికి సంబంధించిన కర్కాటక రాశి వారికి అష్టమ శని సంబంధించినటువంటి ప్రభావం ఎలా ఉంటుంది, ఏ ఏ నియమాల్ని పాటించాలి, ఎలా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనే విషయాన్ని మనము మరొక వీడియోలో త్వరగా మీ త్వరలో మీకు అందించేదానికి ప్రయత్నం చేస్తాను. మిగిలినటువంటి గమనించినట్లయితే ఈ యోగాలన్నీ మీకు అందాలంటే, ఎందుకంటే శుభగ్రహమైన గురు భగవానుడు ముఖ్యమైనటువంటి రాజ్యస్థానంలోనూ లాభస్థానంలో రెండిట్లో ఉండడం అనేది చాలా మంచి యోగము. మరి ఇటువంటి యోగాలు మీకు అందాలి అంటే మీరు ముఖ్యంగా పాటించాల్సింది కొన్ని నియమాలు, చిన్న చిన్న నియమాల్ని పాటించిస్తే సరిపోతుంది. ఉదాహరణకి సూర్యోదయానికి ముందర నిద్ర లేవడము, అదేవిధంగా వచ్చేసి మనకు వ్యాయామం చేయడం. ఆ వ్యాయామం కూడా ఎలా ఉండాలంటే నడుస్తూ ఉండే వ్యాయామం, అంటే ప్రయాణంతో కూడినటువంటి వ్యాయామం, జాగింగు, వాకింగు, రన్నింగు, ఇలా ప్రయాణంతో కూడినటువంటి వ్యాయామము, ఇలాంటి వ్యాయామం చేయడము. అదేవిధంగా వచ్చి దేవాలయ ప్రదక్షిణ చేయడము, రెగ్యులర్గా ఏదో ఒక దేవాలయాన్ని మీరు ప్రదక్షిణ చేస్తూ రావడము. ముఖ్యంగా ఈ యొక్క అక్రమ సంపాదన అంటాం. అక్రమ సంపాదన కానీ లేదంటే అక్రమంగా ధనాన్ని ఆశించడం, అంటే లంచాలు కావచ్చు, ఇలా ఏదైనా కావచ్చు, ఇలాంటివి చేసినప్పుడు సమస్యలు ఎదుర్కొనేదానికి అవకాశం ఉంది. ఎందుకంటే తీసుకునేటప్పుడు బాగానే ఉంటుంది, శని భగవానుడు హెల్ప్ చేస్తాడు, మీరు లక్ష రూపాయలు కావాలంటే ఒకటిన్నర లక్షగా మీ చేతికి ఇస్తాడు కూడాను, మీరు ఎంజాయ్ చేస్తారు. కానీ వెయ్యి రూపాయల దగ్గర మిమ్మల్ని ఇరికిచ్చేస్తాడు. చేసిన దానికంటే కూడా చిన్న విషయాల్లో మిమ్మల్ని ఇరుక్కుంటారు. లేదా ఒక ఒక దగ్గర నుంచి మీకు డబ్బులు వస్తే ఇంకో దగ్గర ఎక్కువ ఖర్చు పెట్టాల్సి వస్తుంది. అది ఆరోగ్య విషయంలో కావచ్చు, కుటుంబ విషయంలో కావచ్చు, వచ్చిన దానికంటే కూడా ఎక్కువ ఖర్చు పెట్టాల్సి వస్తుంది. కాబట్టి అక్రమ సంపాదన చేయకుండా ఉండడము, వ్యసనాల్ని అదుపులో ఉంచుకోవడము. అంటే అదుపులో ఉంచుకోవడం అంటే వీలైతే వ్యసనాలు మానడము, లేదంటే అదుపులో, అది అదుపులో అంటే ఒక నియంత్రణ. ఒక ఒక ఉదాహరణకు చెప్పాలంటే ఒక ఐదు సిగరెట్లు తాగుతున్నారు. ఒక ఐదు సిగరెట్లు రోజు మొత్తం మీద ఎన్ని తాగుతారండి అంటే నేను ఒక రోజుకు ఒక ఐదో లేదా పది తాగుతానండి అంటారు. నాకు టెన్షన్ ఎక్కువ ఉంటే ఇంకా ఎక్కువ కూడా తాగుతానండి అంటారు. అలా కాకుండా ఒక నియమం పెట్టుకొని నేను రోజుకి నాలుగే తాగుతాను, లేదా రోజుకి ఐదే తాగుతాను. మీకు ఎంత టెన్షన్ ఉన్నా ఎంత టెన్షన్ లేకపోయినా మీరు ఖాళీగా ఉన్నా కూడా సరే అంతే తాగాలి, లేదా అంతకన్నా తక్కువ తాగినా పర్లేదు, ఎక్కువ పోకూడదు. అంటే ఒక నియమం. అది సిగరెట్ కావచ్చు, మందు కావచ్చు, లేదంటే సెల్ ఫోన్ చూడటం, వ్యసనం అనేది ఏదైనా కావచ్చు. ఆ వ్యసనం అనే దాన్ని ఒక నియమం పద్ధతిలో తీసుకురావడము. అదేవిధంగా ఇలాంటివి అవలంబించినప్పుడు ఈ యోగాలన్నీ కూడా మీకు అందుతాయి. ముఖ్యంగా సోమరితనాన్ని వదలాలి. ఎందుకంటే వీళ్ళకి రాబోయే రోజుల్లో సోమరితనం అనేది ఎక్కువగా అలవాటు అయ్యేదానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ సోమరితనం అనేది వదలడము చాలా ముఖ్యము. కర్కాటక రాశి వారికి సర్వత్రా శుభం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. సాయిరామ్.